నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. Please like, share and subscribe. ముందుగా ఈనాడు పత్రిక. 2027 డిసెంబర్కు పోలవరం, 2026 అక్టోబర్కు నాటికి నీటి నిల్వలు ప్రారంభిస్తాం. దశల వారీగా నీళ్లు నిలుపుతూ పోవాలి. కేంద్రంతో చర్చించాక తుది కార్యాచరణ ఖరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. అమరావతి, పోలవరం రెండు కళ్ళు. ఆ రెండు కళ్ళు పొడిచేసి ఏపీని అంధకారం చేశారు. ప్రాజెక్టు రెండు దశ లెక్కల అంచనా వేసి కేంద్రానికి లేఖ. ఆ నిధులు సాధిస్తాం, సీఎం వ్యాఖ్యలు. నేడు లోక్సభలో జమిలీ బిల్లు. ఆ తర్వాత పార్లమెంటరీ స్థాయీ సంఘానికి సిఫార్సు చేసే అవకాశం. అనివార్య పరిస్థితుల్లో ఏదైనా అసెంబ్లీ ఎన్నికలు కొంత సమయం తీసుకోవచ్చు, బిల్లులో నిబంధన. అమరావతి పనులు పరుగో పరుగు. రాజధానికి మరో 24,276 కోట్ల పనులకు ఆమోదం. ఇప్పటి వరకు 45,249 కోట్లకు సిఆర్డీఏ పచ్చజెండా. 3 రోజుల్లో టెండర్ ప్రక్రియ ప్రారంభం. తబలా మూగబోయింది. సుప్రసిద్ధ విద్వాంసుడు జాకీర్ హుసేన్ అమెరికాలో కన్నుమూత. ఊపిరితిత్తుల సమస్యతో ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచిన సంగీత శిఖరం. సంతాపం తెలిపిన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ. సీనియర్ నేతలే ఇంగితం లేదా? వైకాపా నేత జోగి రమేష్తో తెదేపా నేతలు అంటగాగుతారా? చంద్రబాబు ఇంటిపై దాడికి దిగిన వ్యక్తితో కలిసి ఊరేగింపులా? భగ్గుమంటున్న తెదేపా శ్రేణులు. సామాజిక మాధ్యమంలో హోరెత్తిన నిరసనలు. చంద్రబాబు క్షమాపణ చెప్పిన మంత్రి పార్థసారథి. ఎవరొస్తున్నారో తెలియకే తప్పు జరిగిందన్న శిరీష. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి లోకేష్. ఐపీఎస్ అధికారి సంజయ్పై ఏసీబీ కేసు. అగ్నిమాపక డీజీ, సీఐడీ చీఫ్గా నిధుల దుర్వినియోగం. విజిలెన్స్ నివేదిక ఆధారంగా చర్యలకు ప్రభుత్వం ఆదేశం. సెక్షన్ 17A కింద సీఎస్ అనుమతి కోరిన అవినీతి నిరోధక శాఖ. 5 ఏళ్లలో ఆర్టీసీ అన్ని విద్యుత్ బస్సులే. విద్యుత్ వాహన పాలసీకి అనుగుణంగా ప్రణాళిక. 2029 నాటికి 12,717 విద్యుత్ బస్సులు ఉండేలా కసరత్తు. ఎట్టకేలకు లుకౌట్ నోటీస్. గోదాంలో బియ్యం మాయం కేసులో పోలీసులు పౌరశాఖలో కదలిక. అజ్ఞాతం నుంచి బయటకొచ్చిన మాజీ మంత్రి పేర్ని నాని. ఎస్సీ, ఎస్టీ ఇళ్లపై సౌర విద్యుత్ వెలుగులు. సీఎం సూర్ ఫర్ పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి. ప్రాజెక్టు వ్యయం భరించాలని నిర్ణయం. సబ్ రెస్కోలుగా డీసీఎంలకే బాధ్యత. కేంద్ర పోర్టల్తో అనుసంధానం, పెరిగిన రిజిస్ట్రేషన్లు. రాజ్యసభ సభ్యులుగా ఏపీ నుంచి ముగ్గురు ప్రమాణ స్వీకారం. పరిటాల రవీంద్ర స్వగ్రామం పశుమయం. తెదేపా సభ్యత్వం తీసుకున్న వెంకటాపురంలో మొత్తం ఓటర్లు. రేషన్ బియ్యం ఇక్కడివా, ఇతర రాష్ట్రాలవా? విదేశాలకు ఎగుమతులపై ప్రధాని కార్యాలయం ఆరా. నివేదిక పంపిన రాష్ట్రం. బోగస్ వైకల్య సర్టిఫికెట్లతో ఖజానాకు గండి. వైకాపా పాలన అనర్హులకు పింఛన్. నకిలీ ఏరివేతకు సిద్ధమవుతున్న వైద్య బృందాలు. భారత్ ప్రయోజనాలకు భంగం కలగనివ్వం. శ్రీలంక అధ్యక్షుడు దిసనాయకే ఉద్ఘాటన. ద్వైపాక్షిక అంశాలపై ప్రధాని మోదీతో చర్చలు. రాజ్యాంగంపై మాకు పాఠాలా? జాతీయ జెండాను, అశోక చక్రాన్ని ద్వేషించేది మీరే. నెహ్రూపై వ్యాఖ్యలకు ప్రధాని క్షమాపణ చెప్పాలి: ఖర్గే. డోలీ మోత లేని ఏపీ. దశలవారీగా మారుమూల గిరిజన గ్రామాలకు రోడ్లు. రాజధాని నిర్మాణంలో రాష్ట్రవాసులకు ఉపాధి. తాపీ పని, రాడ్ బెండింగ్, పెయింటింగ్ సహా అన్ని విభాగాల్లో నైపుణ్యాభివృద్ధి. ఎల్అండ్టీ, ఏషియన్ పెయింట్స్, జేసీబీ సంస్థల సహకారంతో ఉచిత శిక్షణ. విద్యార్హత లేకపోయినా అవకాశం. ఒక భవన నిర్మాణ రంగంలోనే 10,000 మందికి పని కల్పన కూటమి సర్కారు ప్రణాళిక.
భయం గుప్పిట్లో బతికా. మధురవాడ స్థల విషయంలో వైకాపా నేత ఎంవీవీ బరితెగింపు. అసలు ఆ 595 పట్టానే లేదు. నకిలీ సృష్టించారు. వెలుగులోకి తెచ్చిన బాధ్యుడు పసుపుల మహేష్. పిఠాపురం ఆసుపత్రి 100 పడకల పెంపు. ఉత్తర్వులు జారీ చేసిన వైద్యారోగ్య శాఖ. 6 నెలల్లో హామీ నెరవేర్చిన PavanKalyan. Formula E car race వ్యవహారం కేటీఆర్పై కేసుకు రంగం సిద్ధం. అనుమతించిన గవర్నర్. రాష్ట్ర రహదారులు ఉన్నతీకరణపై సీతకన్ను. 31 రోడ్లను ఎన్హెచ్ఎల్గా గుర్తించాలని ప్రతిపాదనలు. 2021 నుంచి పక్కన పెట్టిన కేంద్రం. రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులు, ఎంపీలు చొరవ చూపిస్తేనే సాధ్యం. క్రీడా విశ్వవిద్యాలయం ఛాన్సలర్గా ముఖ్యమంత్రి. తొలి ప్రో వైస్ ఛాన్సలర్ పదవి. తెలంగాణ శాసనసభ ముందు క్రీడా వర్సిటీ బిల్లు. వీరనారి చాకలి ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం బిల్లు సైతం ప్రవేశపెట్టిన మంత్రులు శ్రీధర్బాబు, దామోదర్ రాజనరసింహ. కాలంతో పరుగు. పోలవరం 2026 అక్టోబర్కే పూర్తవ్వాలి సీఎం. ప్రాజెక్టు ప్రతి పనికి కాల వ్యవధి. నిర్దిష్ట కార్యాచరణ ప్రకటన. జాప్యానికి తావు లేకుండా పక్కా ప్రణాళిక. అనుమతులు, ఇతరత్రా అంశాలపై దృష్టి. ఇంజనీరింగ్ విభాగానికి అతిపెద్ద బాధ్యత. రెండు డయాఫ్రమ్ వాల్ పనులకు శ్రీకారం. సమాంతరంగా ఈసీఆర్ఎస్ డ్యాం పనులు. జగన్ పాలనలో ప్రాజెక్టు సర్వనాశనం. జరిగిన నష్టం అంతా ఇంతా కాదు. 2019లో మేం మళ్లీ గెలిచి ఉంటే 2021లోనే ప్రాజెక్టు పూర్తయ్యేది. 5 ఏళ్లలో పనులు చేయకపోవడంతో 15,000 కోట్ల నష్టం. ప్రాజెక్టు ప్రాముఖ్యమెంతో ప్రధానికి చెప్పి 12,157 కోట్లు సాధించాం సీఎం. ప్రాజెక్టు వద్ద పనుల పరిశీలన, అధికారుల సమీక్ష, దశానిర్దేశం. ఒక వ్యక్తి మూర్ఖత్వానికి, రాక్షసత్వానికి పోలవరం బలైంది. నాశనం చేసింది. ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత దేవుడు నాకు అప్పగించాడు. పోలవరం పూర్తి చేసి నదులు అనుసంధానం చేస్తే రాష్ట్రానికి లైఫ్ లైన్ అవుతుంది. గొల్లపల్లి, బనకచర్ల మూడు దశలు అనుసంధానం చేయవచ్చు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కూడా అనుసంధానం అవుతుంది. దీంతో రాష్ట్రానికి నీటి సమస్యే ఉండదు. పోలవరం ప్రాజెక్టు ఐకాన్ నిర్మాణంగా సాగాలి. దానికి రాష్ట్ర ప్రజలంతా చూడాలి. ప్రాజెక్టు పనులు అందరూ తిలకించేలా త్వరలో ఏర్పాట్లు చేస్తాం. వచ్చే డిసెంబర్కే వాల్ పూర్తి కావాలి. ఈసీఆర్సీ గ్యాప్ 1, గ్యాప్ 2 పనులు 2026 మేలోపే అయిపోవాలి. ఏడాదిన్నరలో కుడి, ఎడమ కాలువ పనులు, పోలవరం పనులు కార్యాచరణ. ఉస్తాద్ జాకీర్ హుసేన్ ఇక లేరు. ప్రపంచ ప్రఖ్యాత తబలా మాస్ట్రో కన్నుమూత. ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధితో అమెరికాలో మృతి. తండ్రి ఉస్తాద్ అల్లాఖాన్ వద్ద శిక్షణ. 12 ఏళ్లకే కచేరీలు. విశ్వవిఖ్యాత సంగీత కళాకారులతో కలిసి ప్రదర్శనలు. పద్మ పురస్కారాలు గౌరవించిన భారత ప్రభుత్వం. 5 గ్రామీలు సహా పలు అంతర్జాతీయ అవార్డులు. కేటీఆర్ మెడకు ఈ కారు. నేడో రేపో నోటీసులు, అరెస్టుకు ఛాన్స్. కేటీఆర్పై విచారణ ఇప్పటికే గవర్నర్ అనుమతి. దానిపై మంత్రిమండలి భేటీలో సుదీర్ఘ చర్చ. పత్రాలను సీఎస్ ద్వారా ఏసీబీకి పంపాలని నిర్ణయం. చట్ట ప్రకారం ముందుకు వెళ్లడానికి గ్రీన్ సిగ్నల్. కేసీఆర్పై కేసు. ముఖ్యమంత్రి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు షాక్. కరణ్పై జస్టిస్ లోకర్ కమిషన్ నివేదిక కేబినెట్ ఓకే. భద్రాద్రి పవర్ ప్లాంట్తో పాతికేళ్లకు 900 కోట్ల భారం. ఛత్తీస్గఢ్ ఒప్పందంతో తెలంగాణకు 3,642 కోట్ల నష్టం. నిగ్గు తేల్చిన జస్టిస్ లోకర్ కమిషన్ నివేదిక.
మూడేళ్లలో నవరాజధాని. వచ్చే నెలలో రాజధాని పనులు. వారంలో టెండర్, నెలాఖరులోగా ఖరారు. మొత్తం 62,000 కోట్ల అంచనా వ్యయం. తాజాగా 24,276 కోట్ల పనులకు ఆమోదం. సీఎం అధ్యక్షతన సీఆర్డీఏ అథారిటీ సమావేశం. మూడేళ్లలో ఉత్తమ నగరంలో ఒకటిగా అమరావతి. నారాయణ. కాంట్రాక్టర్కు లంచం. భారత సంస్థలు అమెరికా కంపెనీలు భారీ ముడుపులు. ఇచ్చింది ముగా, ఒరాకిల్ కార్పొరేషన్, ఆల్మెర్లు. తీసుకున్నది దక్షిణ మధ్య రైల్వే, హెచ్సీఎల్, ఇన్ఫోసిస్ అధికారులు. డబ్బులిచ్చిన సంస్థలపై అమెరికా జరిమానాల కొరడా. ముడుపులపై 300% అధికంగా పెనాల్టీ. ప్రాసిక్యూషన్ తప్పించడానికి యూఎస్ నిర్ణయం. నేడు జమిలి బిల్లు. పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వెంటనే జేపీసీకి. 2029లో లోక్సభ, అసెంబ్లీ ఒకేసారి ఎన్నిక. 2030 నాటికి జమిలి పరిధిలో స్థానిక సంస్థలు. 2027లో పునర్విభజన, మహిళా రిజర్వేషన్ పూర్తి. ఏదైనా రాష్ట్రంలో జమిలి సాధ్యం కాకపోతే రాష్ట్రపతి ఉత్తర్వులతో ఆ అసెంబ్లీ తర్వాత ఎన్నికలు. ఈ మేరకు నిర్వహణకు వీలుండేలా బిల్లులో నిబంధనలు. మీ భాష సరే, పనులు బాలేవు. మీరు జేఎన్యూ, నేను మున్సిపల్ స్కూల్. రాసింది చదవడం నాకు కూడా వచ్చు. నిర్మలా సీతారామన్పై ఖార్గే విసురులు. కుటుంబం కోసమే రాజ్యాంగం సవరణలు. కాంగ్రెస్పై కేంద్ర మంత్రి నిర్మలా నిప్పులు. రాజ్యసభలో వాడివేడిగా రాజ్యాంగ చర్చ. అరకు లోయలో 3.8 డిగ్రీలు నమోదు. ఏజెన్సీలో ఉదయం 10 గంటలైనా వీడని పొగమంచు. ఆ బియ్యం ఆపొద్దు. ఆఫ్రికాతో ఒప్పందాలు ఇబ్బంది తీసుకురావద్దు. తనిఖీల పేరిట ఆటంకంతో దేశానికి ఇబ్బంది. ఆకలి నివారణ కోసం ఆఫ్రికాకు G2D deal. Kakinada port నుంచి నౌక బియ్యం ఎగుమతులు. వాటి నిలిపివేతతో ఒప్పందానికి దెబ్బ. ప్రభుత్వానికి కాకినాడ కలెక్టర్కు ఎస్ఈసీఎల్ లేఖ. కాసులు 14 కోటి సోమవారం 72 లక్షలు అయినా కేసు ముందుకే. మరోసారి గోదాముల తనిఖీ. పీడీఎఫ్ బియ్యం మాయం కేసులో 1.72 కోట్ల జరిమానా చెల్లించిన పేర్ని నాని. జగన్ ముడుపులపై దర్యాప్తు చేయలేం. ఇప్పటికే సెకీ డీల్ రద్దు చేయండి. విజయసాయి వ్యాఖ్యలకు సీఎం ఏం చెబుతారు? రాష్ట్ర ప్రయోజనాల కోసం కోర్టు ఎక్కడానికి సిద్ధం: షర్మిల. Thank you.